Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో షూట్ చేశానండి.
ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ధనుర్మాసం స్టార్టింగ్ అంటే ధనుర్మాసం ఇంకో టూ డేస్లో స్టార్ట్ అవుతుంది అనగానే హౌస్ క్లీనింగ్ వరకు కొన్ని కొన్ని అయితే స్టార్ట్ చేశానండి. అన్నీ ఒకసారి పెట్టుకుంటే చేయలేకపోతున్నాము అన్నట్టుగా సో ఒక్కొక్కటిగా చేద్దాము. కొంచెం వీడియో షూట్ చేస్తాను, నెక్స్ట్ కొన్ని వీడియోస్ పోస్ట్ చేయవలసినవి ఉన్నవి. ఇంకా మనం ఈ వర్క్ పెట్టుకుని టూ డేస్ త్రీ డేస్ అలా వాయిదాలు వేసుకుంటూ వస్తే కుదరదు కదా అన్నట్టుగా ఈ వీడియోస్ అన్నీ షూట్ చేశానండి. సో అయినప్పటికీ కూడా టూ వీక్స్ అనుకుంటాను ఫుల్ వీడియోస్ అయితే పెట్టకుండా స్టాప్ చేయటం వల్ల ఈ వీడియోస్ అన్నీ కూడా పెండింగ్లో ఉండిపోయాయి. సో ఇక్కడ వచ్చేసి నేను వంట అయితే స్టార్ట్ చేశానండి. పూజా రూమ్ అంతా కూడా క్లీన్ చేశాను, వీడియో అంతా కూడా షూట్ చేశాను. కానీ
ఆ వీడియో పోస్ట్ చేయాలంటే కొంచెం టైం పడుతుందండి. సో ఈ లోపు ఈ వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అన్నట్టుగా ఈ వీడియో అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. లైక్స్ అయితే అస్సలు ఇవ్వటం లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అంతేనండి. ఒక చిన్న లైకే కదా, ఇచ్చేయండి, ఓకేనా? ఈరోజు కర్రీ వచ్చేసి ఆలు కుర్మా అయితే చేస్తున్నానండి. ముందుగా ఆలు పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలా కట్ చేసేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నూనె కూడా ఎక్కువ పెట్టలేదులేండి, ఎందుకంటే మళ్ళీ కాకు నూనె వస్తుంది, అది పక్కన పెట్టి వేరొక కర్రీకి యూజ్ చేయాలి. కొంచెం లేట్ అయినప్పటికీ కూడా తక్కువ ఆయిల్లో కొంచెంగా ఆలు వేసుకుంటూ ఫ్రై చేద్దాము అన్నట్టుగా, అందుకే కర్రీకి సరిపడగా తక్కువ ఆయిల్ పెట్టానండి. కర్రీ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. ఈవినింగ్ చపాతీలు చేసుకుంటే వాటిలో కర్రీ కింద ఆలు కుర్మా బాగుంటుంది కదా అన్నట్టుగా ఇంకా మార్నింగే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసేస్తున్నానండి. శీతాకాలం కదా, మనం మార్నింగ్ టైంలో ఎంత త్వరగా లేచి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసినప్పటికీ కూడా ఉత్తే టైం అయిపోతుందండి. వంట అవుతు టిఫిన్స్ చేతుల్లోకి వంట టైం అయిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇంకా వంట చేశాక లంచ్ అయిపోతుంది. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకోవటం, బట్టలు తీసుకురావటం, మడత పెట్టడం, మళ్ళీ ఈవినింగ్ టిఫిన్స్కి అన్నీ ప్రిపేర్ చేసుకోవటం అన్నట్టుగా ఉత్తే టైం అయిపోయినట్టుగా అనిపిస్తుందండి. ఏదో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వంటింట్లోనే పని చేసినట్టుగా అనిపిస్తుంది. సో అందుకేనండి ఇంకా ఇప్పుడు కుర్మా చేసి పక్కన పెట్టేస్తే ఇంకా నైట్ సెవెన్ ఆ టైంకి కొంచెం చపాతీ చేసుకుంటే సరిపోద్ది కదా, ఆఫ్టర్నూన్ కూడా పిండి కలిపి పక్కన పెట్టేస్తే అన్నట్టుగా. సో ముందుగానే ఒక ప్లాన్డ్గా అయితే ఈరోజు కొంచెం కర్రీ ఈ విధంగా చేస్తున్నాను. ఎందుకంటే కొన్ని పనులు ఉన్నాయండి, చెప్పాను కదా సంక్రాంతికి ముందుగానే చిన్న చిన్నవి అంటే కబోర్డ్స్ అన్నీ సర్ది పెట్టడం ఇలాంటివన్నీ పెద్ద కష్టమైన పనులు కాదు, అలా అని పనిగట్టుకు చేసే పనులు కూడా కాదండి. వాటికి తెలియకుండా టైం వేస్ట్ అయిపోద్ది. ముందుగానే ఇవన్నీ కొంచెంగా చేసుకున్నట్లయితే తర్వాత మొత్తం హౌస్ క్లీనింగ్ అంతా కూడా కొంచెం త్వరగా అయిపోద్ది అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాను. సో కానీ అన్నీ రివర్స్ అవుతాయి కదా మనకి, ముందు నుంచి ఎన్ని చేసుకున్నప్పటికీ కూడా ఇంకా ఇప్పుడు చెప్పాలంటే ఇంక దులిపే దులుపలేదండి. సో అదే వంక ఇదే వంక అన్నట్టుగా. సో ఇక్కడ వచ్చేసి ఆయిల్ అంటే కొంచెం తక్కువే పెట్టాను. ఎక్కువ ఆయిల్ పెట్టేసి ఆలు అంతా కూడా ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు, కానీ కాక నూనె ఉండిపోద్ది, మళ్ళీ అది కొన్ని రోజులు యూస్ చేయాలి అన్నట్టుగా ఎందుకులే అంత కాక నూనె అన్నట్టుగా ఇప్పుడు కర్రీకి సరిపడగానే ఆయిల్ పెట్టి
కొంచెంగా బంగాళదుంపలు అన్నీ కూడా తక్కువ తక్కువ క్వాంటిటీలో ఫ్రై చేసేసానండి. కొంచెం టైం పట్టినప్పటికీ కూడా. ఆలు ఫ్రై చేసిన తర్వాత అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసుకు ఫ్రై చేసుకోవాలండి. ముందుగా కరివేపాకు వేయటం మర్చిపోయాను, అందుకే ఆనియన్స్ వేసిన తర్వాత కరివేపాకు అయితే వేసాను. అవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు నుంచి చూస్తే ఏముంటుందిలే అన్నట్టుగా ఇంకా బంగాళాదుంపల ప్లేట్లోకి పసుపు, ఉప్పు, కారం కూడా తీసి పెట్టేశానండి. సో ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంప కుర్మా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. కొంతమంది బంగాళదుంపల్ని ఉడకబెట్టి చేస్తారు. నేనైతే ఫ్రై చేసి చేస్తానండి. ఇలా చేయటం వలన బాగుంటుంది టేస్ట్. చెప్తున్నాను కదా, అది కూడా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో అయితే చేస్తారు. సో ఇక్కడ ముందుగా ఫ్రై చేసిన బంగాళాదుంప ముక్కలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి పెట్టాను కదా ప్లేట్లో. సో అలాగే గరం మసాలా పొడి కూడా వేసానండి హాఫ్ టీ స్పూన్. ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయ్యింది. అన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులో కొంచెంగా వాటర్ వేసేస్తే సరిపోతుంది. దగ్గరకంట ఉడికించుకోవటమేనండి. ఆల్రెడీ మనం ఆలు అంతా కూడా ఫ్రై చేసాం కాబట్టి మనకి ఆల్మోస్ట్ ఆలు చాలా వరకు ఆయిల్లోనే కుక్ అయిపోద్ది, అంటే ఉడికిపోయినట్టుగా మెత్తగా అయిపోద్ది కాబట్టి మరి ఎక్కువ వాటర్ వేయనవసరం లేదండి. చిన్న టీ గ్లాస్ వాటర్ వేసేసుకుని మూత పెట్టేసి కర్రీ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలబెట్టుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయినట్లే.
ఫైనల్గా ఇందులో ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకున్నట్లయితే మంచి స్మెల్ వస్తుంది కదా, కొత్తిమీర అయితే వేసేసాను. కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. చూసారు కదా, చాలా బాగుంటుంది. చపాతీ రోటీల్లో కానీ రైస్లో కూడా బాగుంటుంది. ఇంకా కర్రీ అయిపోయాక లంచ్ అయ్యాక ఆఫ్టర్నూన్ టైం వచ్చేసి టూ థర్టీ అలా అవుతుందండి. సో ఇప్పుడైతే
టీవీ కార్నర్ దగ్గరున్న కబోర్డ్స్ క్లీన్ చేద్దాం కదా అనేసి ఆ ర్యాక్స్ అయితే తీసానండి. సో ముందుగా కలర్స్ అయితే సర్ది పెట్టేద్దాం అనేసి కలర్స్ అయితే తీసాను. ఈ బాక్స్ చేయి జారిపి కింద పడిపోయి బద్దలేసిపోయిందండి. సో అప్పటి నుంచి పడేద్దాం అనుకున్నాను కానీ బాగుంది కదా, కొంచెం స్ట్రాంగ్గా ఉంది. ఒక పక్క అయితే బద్దలేస్తుంది కానీ సర్లే ఇందులో కలర్స్ స్టోర్ చేద్దాం కదా అనేసి అప్పటి నుంచి పక్కన పెట్టేశానండి. సో అలాగే ఇక్కడ మీరు బాక్స్కి చూసారా, చిన్న చిన్న చుక్కు చుక్కలా అయితే ఉన్నాయి డిజైన్ కాకుండా. సో అదేమైందంటే ఇంతకుముందు ఇందులో పెసరపప్పు అయితే వేసి ఉంచానండి. పెసరపప్పులో పెంకు పురుగులు పట్టేశాయి, అంటే ముట్టు పురుగులు అంటాం కదా, ఆ పురుగులు పట్టేశాయి అన్నమాట. నేను చూడలేదు, చూడకపోతే ఆ పురుగు అయితే మొత్తం పప్పు అంతా తినేసాయి. నెక్స్ట్ బాక్స్ కూడా డ్యామేజ్ చేసేసాయండి. చూసారు కదా ఈ ప్లాస్టిక్ అంతా ఎలా కొరికేసాయో మొత్తం అంతా కూడాని. అమ్మో ఎంత డేంజరో ఆ పురుగులు అనిపించింది. అంటే పెంకు పురుగులు వేరు, ముట్టు పురుగులు అని ఉంటాయండి. రైస్కి పప్పులకి ఎక్కువ పడుతూ ఉంటాయి. అవి పప్పు లోపలికి రైస్ లోపలికి వెళ్ళిపోయి తినేస్తాయి అన్నమాట మొత్తం.
సో అవి అయితే పట్టేశాయి. అప్పుడు మేము ఊరు వెళ్ళిపోయామండి, ఆ టైంలో లేము. ఇంకా వచ్చే టైంకి మొత్తం పట్టేసి ఈ డబ్బా అంతా కూడా చూడండి ఎలా కొరికేశాయో. అవి క్లీన్ చేసేటప్పుడు డబ్బా కింద పడిపోయి బద్దలసిపోయిందండి. సో ఇంక అప్పటి నుంచి పడేయడానికి ఒప్పక మళ్ళీ ఇదైతే అలా ఉంచేసాను. ఇప్పుడైతే నా దగ్గర ఐస్ క్రీమ్ కప్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మా అబ్బాయి ఎన్నోసార్లు పడే మమ్మీ ఎందుకు గత్తరంతా పెడతావు ఇంట్లో అన్నాడు. అయినప్పటికీ కూడా నాకు ఈ ఆలోచన అయితే ఉందండి, ఇందులో ఐస్ క్రీమ్ కప్స్ పెట్టేసి మనం కలర్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు కదా, ఎందుకు పడేయటం అన్నట్టుగా. సో ఈ విధంగా అయితే యూజ్ చేస్తున్నాను. ఈ ఐస్ క్రీమ్ కప్స్ కూడా నార్మల్గా పెట్టేశాను కదా, ఎక్కువ కప్స్ అయితే పట్టలేదండి. చూడండి ప్లేస్ ఉన్నప్పటికీ కూడా సెవెన్ కప్సే పట్టాయి, పట్టడం లేదు. అంటే పైన బాక్స్ ఎలడుపుగా ఉంది, కిందకి వెళ్ళే కొలది కొంచెం లోతుగా ఉండటం వలన మనకి బాక్స్ ఎలడుపుగా లేదు. సో ఇంతకు ముందు అయితే నేను నార్మల్ టీ కప్స్లో అయితే వేసేదాన్ని కదా కలర్స్, ఇంతకుముందు బాక్సెస్ ఇవేనండి. ఇందులో అయితే ఈ కలర్స్ అన్నీ వేసాను కదా. కొద్ది రోజులకి ఏమవుతున్నాయంటే టీ కప్స్కి కలర్ అంటుకుపోయి కలర్ మనకి కలర్ చేంజ్ అయిపోతుంది. సో ఇంకా ఐస్ క్రీమ్ కప్స్ అయితే ప్లాస్టిక్ కాబట్టి కలర్స్ అంటుకోవు కదా, కలర్ కూడా చేంజ్ అవ్వకపోవచ్చు అన్నట్టుగా మళ్ళీ వీటిల్లో అయితే సర్దుతున్నానండి. అయినప్పటికీ కూడా ఈ పాత కలర్స్ అన్నీ కూడా ఇంక వీటిల్లోనే ఉంచేసాను. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ అయితే నాకు కలర్స్ కొనిచ్చిందండి. అవి ఇప్పటి వరకు కూడా నేను ఓపెన్ చేయలేదు, అవి ఏమున్నాయో ఏంటో అన్నవి కూడా నేనైతే చూడలేదు. ఇది కూడా పోయిన డబ్బాయేనండి. సో ఇందులో అయితే నేను ఈ ముగ్గులు డిజైన్స్ చక్రాలు అయితే తీసుకున్నాను కదా, వీటిని ఏమంటారో కూడా తెలీదు. మనకి ఏదో పిండి జల్లెడుకున్న చక్రాలు ఆ టైప్లో అయితే వస్తున్నాయి కదా, అవి అయితే అందులో స్టోర్ చేశాను. నెక్స్ట్ ఇంకోటి సోపుల బాక్స్ వస్తే అందులో కొన్ని కలర్స్ అయితే స్టోర్ చేశాను. ఇంకా కిందనున్న కవర్ వచ్చేసి మా ఫ్రెండ్ పంపించిందని చెప్పాను కదండి. కలర్స్ అన్నీ కూడా నేనే ఇక్కడ టెన్ రూపీస్కి కలర్స్ ఎక్కువ వస్తున్నాయి అనుకునేదాన్నండి. మాకు ఊరు సైడ్ ఏంటంటే ఒక ఆమె తీసుకొస్తుందంట, టెన్ రూపీస్కి వచ్చేసి చాలా ఎక్కువ కలర్స్ అయితే ఇస్తుంది. అంటే ఒక కలర్ ఎక్కువ క్వాంటిటీలో ఇస్తుంది అన్నమాట. ప్యాకింగ్ వచ్చేసి టెన్ రూపీస్ అంట. సో అవి అప్పటి నుంచి తెచ్చి ఆ కవర్ అలాగే పెట్టుంచానండి. అక్కడ మీరు చూస్తున్నారు కదా అవన్నీ కలర్స్. సో ముందుగా ఇవన్నీ సిద్ధం చేసుకుని ఆ కలర్స్ అన్నీ ఓపెన్ చేసి వీటిల్లో వేద్దాం కదా అనేసి అయితే సర్దుతున్నాను. నెక్స్ట్ ఆ ప్లాస్టిక్ డబ్బా మూత ఒకటి పోయింది కదా, ఆ మూత కిందకు పెట్టాను. కొంచెం హైట్ రావటం వల్ల ఇంకొక కప్పు అంటే ఐస్ క్రీమ్ కప్పులు ఇక్కడ సెవెన్ పట్టాయి కదండి, ఇప్పుడైతే ఎయిట్ కప్స్ అయితే పట్టాయి. ఆ విధంగా అయితే సర్ది పెట్టాను. లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఇప్పటి వరకు ఇవన్నీ ఓపెన్ చేయడానికే నాకైతే టైం కుదరలేదు అన్నట్టుగా ఉంది. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలా ఫాస్ట్గా అయిపోయినట్టుగా అనిపిస్తుందండి. నాకైతే మొన్న మొన్నే సంక్రాంతి అయ్యింది అన్నట్టుగా అనిపిస్తుంది, మళ్ళీ వెంటనే ఇప్పుడు మళ్ళీ సంక్రాంతి అన్నట్టుగా ఉందండి. ఏదైనా కూడా రోజులైతే చాలా ఫాస్ట్గా గడిచిపోతున్నాయండి, అసలు టైమే ఉండటం లేదు అనిపిస్తుంది.
ఎందుకంటే మార్నింగ్ లేచి ఈవినింగ్ వరకు ఏం చేసామా అనుకుంటే వండుకున్నామా, తిన్నామా, తోముకున్నామా, తుడుచుకున్నామా, ఇవే ఉంటున్నాయండి. మరి పూర్వం కూడా ఇవే పనులు చేసేవారు కదా, వాళ్ళకి ఎందుకు అంత టైం ఉండేది? మా చిన్నతనంలో అయితే అమ్మ వాళ్ళు ఇంట్లో పని చేసుకునేవారు. చక్కగా ఈవినింగ్ టైము, మార్నింగ్ టైము బయట కూర్చుని అందరితోటి ముచ్చట్లు అయితే పెట్టుకునేవారండి. ఇప్పుడు అలా కూర్చునే వాళ్ళు ముచ్చట్లు పెట్టుకునే అంత టైం ఉండలేనప్పటికీ కూడా ఇంకా టైం చాలా ఫాస్ట్గా అయిపోయినట్టుగా అనిపిస్తుంది. అవే పనులు మనం చేస్తున్నాము. అప్పటికంటా కూడా ఇప్పుడు టెక్నాలజీ పెరిగిందండి, అంతా సులువు వచ్చేసింది కదా. అప్పట్లో అయితే ఒక టిఫిన్స్ చేసుకోవాలంటే ఇడ్లీ, రొట్టె ఇలాంటివి చేయాలంటే పప్పులు రుబ్బుకోవటం, అంటే రోళ్ళను రుబ్బటం, గరం మసాలాలు నూరుకోవటం ఇలాంటివి చేసేవారు. మనమైతే వారానికి సరిపడగా పప్పు వేసుకుని ఒకేసారి గ్రైండర్కి వేసేసి అది ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసేసుకుంటున్నాము. ఆ పని అంతగా ఉండటం లేదు. అలాగే మసాలాలైనా చట్నీలైనా రోటిని రుబ్బకుండా, అదే సందుకాళ్ళు నేసి నూరకుండా మిక్సీలు పట్టేసుకుని అవి కూడా ఫ్రిడ్జ్లో ఒక వారానికి సరిపడగా స్టోర్ చేసేసుకుంటున్నామండి.
బట్టలు కూడా వాషింగ్ మిషన్కే వేస్తున్నామండి. ఆ ఉతికే పని కూడా మనకు ఉండటం లేదు, కేవలం ఆరబెట్టుకోవటమే. సో అలాగే ఇంత టెక్నాలజీని యూస్ చేసుకుంటూనే మనకున్న టైం కూడా సరిపోవటం లేదండి, ఉత్తే రోజులు అయిపోతున్నాయి. అప్పట్లో ఇంత టెక్నాలజీ లేనప్పటికీ కూడా ప్రతి పని వాళ్ళే చేసుకుంటూ ఇంకా ఉన్న టైంలో కూర్చుని సరదాగా అందరితోటి కలిసి కబుర్లు చెప్పుకునేవారు.
ఇప్పుడు మార్నింగ్ లేచి ఈవినింగ్ వరకు ఏం చేసామా అని చూసుకుంటే మొబైల్ తోటి ఎక్కువ టైం గడిపేస్తున్నామండి. సో దానివల్లనే మనకున్న టైంని మనం ఉపయోగించుకోలేకపోతున్నామేమో అనిపిస్తుంది. సో ఇలా వీడియోస్ షూట్ చేసుకోవటం, వాయిస్ ఓవర్ ఇవ్వటం ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనకంటూ ఒక ఛానల్ ఉంది కాబట్టి మనం ఏదో మొబైల్ యూజ్ చేస్తున్నామంటే ఒక అర్థం ఉంటుందండి. ఏ పని లేకుండా అలా ఇంట్లో పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి ప్రతి ఒక్కరు కూడా ఫోన్లు పట్టుకుని ఆ వీడియోస్ ఈ వీడియోస్ అంటూ ఇంకా మొబైల్ తోటి ఉన్న టైం అంతా గడిపేస్తున్నారండి. ఇంట్లోనే కాదు బయటకి ఎక్కడికైనా వెళ్ళాము అంటే కూడా ఇంకా మొబైల్ ఉంటే చాలండి, ఇంకా చుట్టూ ఏం జరుగుతుందో కూడా బయట ప్రపంచాన్ని మర్చిపోయి మొబైల్ తోటే గడిపేస్తున్నాము. సో
దానివల్లనే అనుకుంటానండి మనకు రోజులు ఉత్తి అయిపోయినట్టుగా అనిపిస్తున్నాయేమో అని నేను అనుకుంటున్నాను.
అయినా కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంత గుర్తు పెట్టేసుకునే అంత మంచి ఎవరికి జరగలేదండి. అందరికీ కూడా ఏదో విధంగా చెడే జరిగింది. కొన్ని చెడులు మనుషులు కావాలని చేసినవి ఉంటే, మరికొన్ని చెడులు వచ్చేసి ప్రకృతి మనకు తెలియకుండానే చేసిన చెడులు కొన్ని ఉన్నాయండి. ఆ విధంగా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తలుచుకుంటేనే బాధ తప్ప మంచి అన్నది ఏమీ లేదు. అంటే ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగిపోయింది అన్న వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు నాకు తెలిసి. సో అలా అయిపోయిన టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ త్వరగా అయిపోయింది అనిపించినప్పటికీ కూడా తలుచుకుంటే ఎక్కువ బాధగానే అనిపిస్తుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బాధలే మిగిల్చింది కాబట్టి. అయిపోయిందని బాధపడి కంటే కూడా అయిపోయింది అని సంతోషం ఎక్కువ పడాలండి. సో ఇంకా ఉండి కొద్ది ఎలాంటి అనర్థాలు జరుగును అన్న భయంతో సో మర్చిపోయే అంత మంచి లేనప్పటికీ కూడా మర్చిపోలేనంత బాధలు మిగిల్చింది. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అయినా కూడా అందరికీ కూడా హ్యాపీనెస్ మిగిల్చాలని, అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
సో అంతే మరి కలర్స్ అన్నీ కూడా ఇలా కప్స్లో అయితే వేసేసానండి.
ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయోనండి. అవైతే వన్ ఇయర్ అయినప్పటికీ కూడా అందులో ఏమేం కలర్స్ ఉన్నాయో, ఏం తీసుకున్నానో అన్నది నాకు తెలియదు. మా ఫ్రెండ్ అలా పంపించింది. అవన్నీ కూడా అలా కవర్లో చుట్టేసి పక్కన పెట్టేశాను అంతే. అవన్నీ కూడా కలర్స్ చేంజ్ అయిపోయాయేమో అనుకున్నానండి. ఏవేవో కలర్స్ ఉన్నాయండి, ఎన్ని రకాల కలర్స్ ఉంటాయి అనిపించింది నాకు. నేను ఎక్కువగా ఎల్లో, రెడ్, డార్క్ బ్లూ ఇలాంటివి, స్కై బ్లూ ఇవే తీసుకుంటాను కదా. అంటే అక్కడ అవే ఉంటాయి నేను వెళ్ళే చోట కాబట్టి అవే ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. సో ఈసారి అయితే అన్నీ కొంచెం డిఫరెంట్గా ఉండే కలర్స్ అయితే పంపించింది. ఇవి పన్నెండు రంగులు ఎన్నో పంపించిందండి. ఒక్కొక్క ప్యాకెట్ టెన్ రూపీస్ అంట.
నేను ఇక్కడ వైజాగ్లో తీసుకునే చోట అయితే ఈ కప్తో కప్పుడు వచ్చేవంటి టెన్ రూపీస్కి. అప్పుడే నాకు ఎంతో ఎక్కువ కలర్స్ వచ్చేస్తున్నాయి అన్నట్టుగా అనిపించేది. అప్పుడు కూడా నేను వీడియోస్ చేసి పెట్టాను కదా. కానీ ఇప్పుడు మా ఫ్రెండ్ తీసుకు పంపించిన ఈ కలర్స్ చూస్తుంటే ఈ త్రిబుల్ వచ్చాయండి టెన్ రూపీస్కి. ఈ కప్తో కప్పుడు అయ్యాయి. ఇంకా ప్యాకెట్స్లో చూడండి టూ కప్స్ అయ్యే అంత అయితే ఉన్నాయి. ఎంత ఎక్కువ క్వాంటిటీలో వచ్చాయో. సో అప్పటికంటే కూడా చాలా ఎక్కువగా వచ్చాయి. ఈ కలర్ అయితే చూసారు కదా, డార్క్ రెడ్గా ఉంది, మన కుంకుమ కలర్లో అయితే ఉందండి. భలే ఉంది కదా ఈ కలరు. కానీ వీటిలో చూసారా ప్రతి దాంట్లోని కూడా ఏం కలుపుతారో తెలియదండి. కలర్స్ అయితే ఏదో మెరుస్తూ ఉంటాయి కలర్స్, కలర్స్లో మెరుపులు కలిపినట్టుగా. కానీ మెరుపులు కాదు ఇవి, అలా అని ఇసుకేస్తారా ఏమేస్తారో తెలియదు కానీ భలే ఉంటాయండి. ఇంతకుముందు కలర్స్ అయితే మనకి హోలీ కలర్స్ లాగా మెత్తగా అయితే ఉండేవి. మొన్నటి వరకు కూడా అవే యూజ్ చేసేవాళ్ళంలేండి. అవైతే చేతులకు కలర్ అంటుకుపోతూ ఉండేవి. కింద అసలు అత్తడానికి అయితే అయ్యేవి కాదండి, అత్తుకునేవి కాదు నేలకి. మళ్ళీ వాటర్లో మిక్స్ చేసి ఇంకా అలా ఇలా వేసేవాళ్ళం. నెక్స్ట్ ఇంకా కలర్స్ కూడా ఎక్కువ పడిపోతూ ఉండేవండి. ఒక ముగ్గు పెట్టామంటే ఎక్కువ క్వాంటిటీలోనే కలర్ అయితే ముగ్గుకి వేయవలసి వచ్చేది. ఈ కలర్స్ అయితే అలా కాదు, మరి ఇవి ఎలా తయారు చేస్తున్నారో తెలియదండి. ఇందులో మెయిన్ ఏం కలుపుతున్నారన్నది తెలియదు. ఇంక మనకు ముగ్గు పిండి ఏ విధంగా పడుతుందో ఆ విధంగా అయితే పడుతుంది. ఇక్కడ చూడండి డార్క్ బ్లూ ఎంత బాగా మెరిసిపోతుందో. ఆల్రెడీ ఇందులో ఉన్న కలర్స్ నా దగ్గర కొన్ని కొన్ని ఉన్నాయి. నేను చెప్పాను కదా ఎల్లో ఇవన్నీ కూడా పాతవన్నమాట అండి. సో ఇప్పుడు మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నవన్నీ కూడా కొత్త కలర్స్ అన్నమాట. అవి కూడా కొంచెం వరకునే నేను వాటిల్లో నింపాను. మిగతావన్నీ కూడా మళ్ళీ అలా ప్యాకెట్స్లో అయితే ఉంచేసానండి. సో నేను పెట్టేది ఏదో పూజలప్పుడు లెక్కగా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను తప్ప డైలీ అయితే కలర్స్ వేయను కదా. అలాగే ఇంకా ఇంత పని కట్టుకు కలర్స్ అన్నీ సిద్ధం చేసుకుంటామా, సంక్రాంతికి ఏమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. ఇంకా కలర్స్ అయితే సంక్రాంతికి ఎక్కువ ముగ్గులు వేసి పెడతారు. ఆ టైంలో మనం అసలు ఇక్కడ ముగ్గే పెట్టం కదా, ఇక్కడ ఉండకపోవటం వల్ల.
అయినప్పటికీ కూడా నాకేంటోనండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి అంటారు కదా, నాకు ఈ కలర్స్ అన్నా ముగ్గులు వేయాలన్నా చాలా ఇష్టం. అందుకే నా దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నప్పటికీ కూడా ఇంకా ఈ కలర్స్ అంట్లలోకి పడి చచ్చిపోతానండి. ఈ కలర్స్ అన్నీ సర్ది పెట్టడానికి వన్ అవర్ పట్టింది. ఒక పక్క పాత మూవీ అండి,
చాలా పాత మూవీ, పేరన్నది గుర్తులేదు కానీ మూవీ అయితే చూస్తున్నాను, భలే ఉందండి. ఇంకా ఆ మూవీ చూస్తూ ఈ కలర్స్ అన్నీ కూడా సర్ది పెట్టేశాను.
చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.